Hi friends, welcome back to our channel. మీరు కారు కొనడానికి తక్కువ బడ్జెట్ ఉందా? ఏమీ ఇబ్బంది లేదు. మీ తక్కువ బడ్జెట్లో ఒక ప్రత్యేక ఆప్షన్ ఉంది. మీరు మీ కలల కారు కొనాలని ఆలోచిస్తూ బడ్జెట్ సమస్యల కారణంగా కొనలేకపోతే ఆందోళన చెందకండి. ఇక ఈ ఆఫర్ ఏంటో తెలుసుకుందాం. మీరు సెకండ్ హ్యాండ్ ఉపయోగించిన కారును కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ రోజుల్లో మార్కెట్లో అత్యుత్తమమైన ఉపయోగించిన కార్లు అందుబాటులో ఉన్నాయి. సర్టిఫైడ్ ఉపయోగించిన కార్లను ఆన్లైన్లో విక్రయించే website cars twenty four Maruti Baleno కోసం కొన్ని గొప్ప డీళ్లను అందుబాటులో ఉంచింది. ఇక్కడ మీరు ఒకసారి లేదా వాయిదాల్లో కారు కొనుగోలు చేయొచ్చు. అలాగే మీ కలల కారును ఇంటికి తీసుకెళ్లొచ్చు. Cars twenty four Delhi N C R లొకేషన్లో ఐదు లక్షల బడ్జెట్ లోపు అనేక మారుతి బెలెనో మోడళ్లు అందుబాటులో ఉన్నాయి. వీటికి మీరు ఫైనాన్స్ కూడా చేయొచ్చు. మొదటి ఒప్పందం రెండు వేల పంతొమ్మిది మారుతి బెలెనో డెల్టా మోడల్ కోసం, దీని ధర నాలుగు పాయింట్ నాలుగు లక్షలు. రెండవ డీల్ రెండు వేల పదహారు Maruti Baleno Alpha petrol one point two, దీని ధర నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిదికి పెరుగుతోంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి Maruti Baleno Sigma petrol one point two model కూడా అందుబాటులో ఉంది. దీనికి ఐదు పాయింట్ ఒకటి మూడు లక్షల డిమాండ్ ఉంది. అయితే మీరు బేరం చేస్తే ధర కూడా కొంచెం తక్కువగా ఉండొచ్చు. మారుతి బెలెనో ధర చూస్తే బెలెనో బేస్ మోడల్ ధర ఏడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమై టాప్ మోడల్ పదకొండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. Eighty eight point five P H P, one one three N M, one point two litre petrol engine, start stop టెక్నాలజీని కలిగి ఉంది. ఐదు స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో వస్తుంది. పెట్రోల్తో ఈ కారు లీటర్కు ఇరవై రెండు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగలదని కంపెనీ పేర్కొంది. బెలెనో ఫీచర్స్ చూస్తే బెలెనో కనెక్టివిటీ ఫీచర్లలో తొమ్మిది అంగుళాల smart play pro plus touch screen infotainment system ఉంది. ఇది Android Auto, Apple CarPlay, Amazon అలెక్సాలకు మద్దతు ఇస్తుంది. దీంతో పాటు three sixty degrees camera, auto I R V M keyless entry and go, automatic climate control, telescopic steering సర్దుబాటు వంటి ఫీచర్స్ ఉన్నాయి.